Muchumarri గ్రామంలో వాసంతి సంఘటన ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రజాసంఘవాదులు, అలాగే కుల సంఘాలు, అలాగే కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కానీ నాయకత్వం కానీ మనసున్న మానవీయత కోణంతో అందరు కూడా ఈ సంఘటనను చింతిస్తున్నారు. ఈ సంఘటన జరిగి 8 రోజులైంది. 8 రోజుల గుడక ఇంకా పాప ఆచూకీ తెలియలేదంటే అది వారి ఎవరి వైఫల్యము అనేది ఒక ప్రశ్న సమాజం మీద ఉంది. ఈ సమాజం మీద ఉన్నటువంటి ఈ ప్రశ్నకు ప్రధాన కారణం కూడా ఒకసారి మనం ఎత్తుకుంటే, ఈ గ్రామం ఒకప్పుడు శ్రీశైలం నూటి ముప్పు అంటే శ్రీశైలం పవర్ ప్లాంట్ కోసము రైతులు కానీ, రైతు కూలీలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, రైతాంగం కానీ త్యాగం చేసినటువంటి త్యాగానికే ఈ గ్రామం నిదర్శనం. అదే ఈ గ్రామంలో వాళ్ళు త్యాగానికి నిదర్శనంగా సేనారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు భారత ప్రభుత్వం ఇక్కడ తీసుకొచ్చి, అంటే చీఫ్ జస్టిస్ను, అలాగే ప్రధానమంత్రిని, సీఎంను తీసుకొచ్చి రైతులను ఏకతాటిపైన ఒకేసారి మొత్తము ఇచ్చినటువంటి గ్రామం. అటువంటి విశిష్టమైన ఈ గ్రామంలో నాయకత్వం అంత పటిష్టంగా ఉన్నది. కానీ ఇప్పుడు ఈ గ్రామం యొక్క నైసర్గిక స్వరూపం చూసుకుంటే, గ్రామంలో మనం ఈ సంఘటనను ఏ రాజకీయ పార్టీకి అనువాదించాల్సిన అవసరం లేదు, ఏ పార్టీలకు సంబంధం కాదు. ఇది ఒక మానవీయత కోణంతో ఆలోచించాల్సిన సంఘటన. ఈ సంఘటనను మనము ఏదో ఇక్కడ ఈ గ్రామంలో ఈ గ్రామవాసి బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ఈ గ్రామానికి వచ్చి ఆ కుటుంబంలో పరామర్శించడం అంటే ఈ గ్రామంలో పుట్టి పెరిగిన వ్యక్తి కాబట్టి ఆ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులను ఆదరిద్దామనే ఉద్దేశంతో రావడము, దాన్ని రాజకీయం చేయడము ఎంత విచక్షణ అనేది కూడా ఆలోచించండి. నేను ఇప్పుడున్నటువంటి పాలక వర్గానికి నేను చెప్పే విజ్ఞప్తి కూడా ఏంటంటే, మానవతే కోణంతో మీరు ఆలోచిస్తే ఈ బిడ్డను కానీ, ఈ కుటుంబాన్ని కానీ, ప్రభుత్వం కానీ, ప్రభుత్వేతరులు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ ఖచ్చితంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరము, అగత్యం కూడా ఉంది. బిడ్డ ఆచూకీ కనుగొనడంలో వైఫల్యాన్ని గమనించండి ప్రభుత్వము. అలాగే ప్రభుత్వంలో లేనప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ ఏదైనా చిన్న సంఘటన జరిగితే రెడ్ బుక్ పట్టుకొని బయలుదేరిన వ్యక్తి లోకేష్. అలాగే పవన్ కళ్యాణ్ ఒక పెద్ద కాన్వాయ్లో పోయి వ్యవహరించిన వ్యక్తి. ఇంకా చంద్రబాబు అయితే మనం చూడందే కాదు. కాబట్టి వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత 8 రోజులు ఒక చిన్న బిడ్డ మీరు ఆచూకీ తెలియలేదంటే ఒకసారి మీరు గమనించండి, మీరు ఆలోచించండి. మీరు ఈ ప్రభుత్వము ఈ సంఘటన పైన ఎలాంటి చిత్తశుద్ధి ఉంది, ఆ చిత్తశుద్ధికి కారకులు ఎవరు, ఆ చిత్తశుద్ధిలో పాలకులు ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉందా? అసలు ఈ చిన్న సంఘటన కూడా మనము వెలికి తీయడం, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పోలీస్ యంత్రాంగంలో ఉన్నటువంటి ఎంతో టెక్నాలజీ, ఒక చిన్న సంఘటన జరిగితే క్షణాల మీద వాళ్ళు ఫైండింగ్ చేసే సమాజంలో ఉన్నాం మనం. అలాంటిది 8 రోజులైనా కానీ కూడా బిడ్డ ఆచూకీ తెలియలేదంటే నేను ఒకరి వైఫల్యం అని చెప్పను, ఇది ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యము.
ఫైనల్గా ఏం చేస్తే బాగుంటుంది?
ఈ ముందు బిడ్డ దొరకాలి, బిడ్డ దొరకాలి. బిడ్డను చూసుకున్న తల్లిదండ్రులు వాళ్ళ ఆవేదనను, వాళ్ళ ఏదైతే ఉందో దాన్ని కర్మకాండ అంటే నేను ఆ మాట అన్నాను, బిడ్డ బతికి రావాలనేది నా కోరిక, అందరి ఆకాంక్ష కూడా. ఆ బిడ్డ ఆమె కడుపు కోత కూడా, వాళ్ళు చేస్తున్న బాధ కూడా అదే. కాబట్టి ఒకవేళ సంఘటన ఏమన్నా పొరపాటున ఏమన్నా అయితే ఈ కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలనేది కూడా నా ప్రధానమైన ఉద్దేశం. అన్ని విధాలుగా అంటే కూడా ఏంటంటే ఆ కుటుంబానికి ఎన్హాన్స్మెంట్, భూమి లేనటువంటి కుటుంబము, ఇల్లు లేని కుటుంబము, కూలీనాలు చేసుకునే కుటుంబము, ఖచ్చితంగా ఈ కుటుంబానికి ఉపాధి చేసుకొని బతుకుతున్నట్టు కుటుంబము. ఒకవేళ పొరపాటున దేవుడుగాన ఈ తల్లికి కడుపు కోతకు శోకానికి కారణభూతులైన ఎవరైనా కానీ, ఎంత స్థాయిలో ఉన్నవారు కానీ, వాళ్ళ వెనక ఎంత పెద్ద శక్తులున్నా కానీ ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలనేది నా ఉద్దేశము. అలాగే ఈ కుటుంబాన్ని బిడ్డ పొరపాటునంగా ఆచూకీ పొరపాటు అయితే ఖచ్చితంగా ప్రభుత్వం ఈ కుటుంబానికి 5 ఎకరాల పొలం ఇవ్వాలి, కనీసం 20-25 లక్షల డబ్బులు ఇవ్వాలి. ఆ కుటుంబంలో ఎవరికొకరు జీవనోపాధి కోసము, ఇద్దరు కూడా అన్ఎడ్యుకేటెడ్, ఇద్దరు పిల్లలను చదువుకోవడానికి, ఇద్దరు బిడ్డలు ఉన్నారు, వాళ్ళని చదువుకోవడానికి ప్రభుత్వ పాఠశాలలో మంచి ఉన్నత విద్య చదవడానికి అవకాశం కల్పించాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ మీరు మానవతావాది అని నా ఉద్దేశం. ఆ ఉద్దేశంలో మీరు ఖచ్చితంగా ఈ గ్రామాన్ని సందర్శించండి. ఎందుకంటే మీ సొంత గ్రామం కూడా కొణిదెల పక్క గ్రామమే. ఆ గ్రామంకి వచ్చినప్పుడు కూడా మీరు చెప్పారు, ఈ ప్రాంతం నేను దత్తు తీసుకుంటా అని చెప్పారు. ఆ దత్తు తీసుకున్న కార్యక్రమంలో మీరు ప్రభుత్వంలో కీలకమైన వ్యక్తిగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ గ్రామాన్ని సందర్శించండి, ఈ బిడ్డను ఆశీర్వదించండి, ఈ బిడ్డ బతికి రావాలని కూడా మీరు కోరుకోండి. మీరు ఎన్నో విశిష్టమైనటువంటి పూజలు కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ అమ్మవారి దయవలన కూడా బిడ్డ బయటికి రావాలని కూడా నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఈ గ్రామాన్ని ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా సందర్శించాలి. ఈ కుటుంబానికి న్యాయం జరగాలి. న్యాయం జరగకపోయిన సమక్షంలో మేము చేయాల్సిన కార్యక్రమాలు మేము తీసుకుంటాము. ఎవరు అడ్డం వచ్చినా ఎవరు అడ్డు రాకపోయినా కానీ కూడా ప్రజాస్వామ్యయుతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా సంఘాలను, ఆ కుల సంఘాలను అందరినీ ఏకం చేసి ఈ కుటుంబాన్ని ఆదుకోవడానికి శాయశక్తులు కృషి చేస్తామని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, వినయంగా ప్రాధేయపడుతున్నాను. జై హింద్.